ఆదిలాబాద్ జిల్లా బోథ్ నియోజకవర్గంలోని భీంపూర్ మండలం గొల్లఘాట్ గ్రామంలో పీఎం జన్మన్ పథకం కింద రహదారి పనులను జిల్లా కలెక్టర్ రాజశ్రీ షా పరిశీలించారు. పనులు త్వరగా ప్రారంభించి నిర్ణీత గడువులో పూర్తి చేయాలని కాంట్రాక్టర్ మరియు పంచాయతీ రాజ్ ఈఈ శివరాంను ఆదేశించారు. రోడ్డు పూర్తి అయితే గ్రామ ప్రజలకు రాకపోకలు సులభమవుతాయని చెప్పారు. తాగునీటి సమస్యపై వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. గొల్లఘాట్ రహదారికి నాలుగు వందల నలభై ఎనిమిది లక్షల, బుర్కి రహదారికి ఆరు వందల పద్నాలుగు లక్షలు మంజూరైనట్లు తెలిపారు. ఎంపీపీ పాఠశాలలో భోజన నాణ్యతను పరిశీలించి విద్యార్థులకు స్వయంగా వడ్డించారు. గ్రామాభివృద్ధిలో ప్రజల భాగస్వామ్యం అవసరమని కలెక్టర్ పేర్కొన్నారు.
మీరు ఒకటి पेमेंट कब तक का प्रोसेस किया?
సార్ అవి అంటే వీళ్ళు ఆఫీస్ నుంచి వస్తుంది సార్, మన చేతికి ఏం రాదు, వీళ్ళ అకౌంట్కి వచ్చేస్తుంది.
बट फिर भी तुमने बिल्स कब तक प्रोसेस किया?
Last month.
ठीक है, तुम्हारा बच्चा कहाँ पढ़ता है?
చెప్పినప్పుడు పంపిస్తారు.
తహసీల్దార్ గారు
లేదు, అక్కడ గోదావరి గోడౌన్ దగ్గర.
మీరు రాగి జావ ఒకే పొద్దున ఇస్తారు, తర్వాత అన్నం plus sambar plus mix vegetable. అంటే మంగళవారం కనీసం ప్లస్ మిక్స్ వెజిటేబుల్ మూడు ఇన్షూర్ చేస్తారు.
చేస్తాను.
సోమవారం, బుధవారం, శుక్రవారం.
ఏం పేరు?